అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని రక్షించేందుకు పరమాత్ముడే అవతరిస్తాడు. ఆ రాత్రి మధుర నగరంలో జైల్లో ఒక దీపశిఖలా శ్రీకృష్ణుడు జన్మించాడు. ముంచుకొస్తున్న పర్వతం లాంటి నదిని చూస్తూ కూడా ఒక తండ్రి భయపడలేదు. ఆ చేతుల్లో దేవుడుండగా జలాలు కూడా దారినచ్చాయి. ఆ రాత్రి వర్షం కురిసిన వాసుదేవుడు కృష్ణుని మోస్తూ యమునాను దాటాడు. ఆకాశం మెరుస్తూ ఉంది. కృష్ణుని రూపాన్ని చూస్తూ నాగేంద్రుడు తానెంత చిన్నవాడినో గుర్తు చేసుకున్నాడు. కన్నబిడ్డను కోల్పోయిన ఒక తల్లి నిద్రలో ఉంది. ఆమెకి తెలియకుండానే ఆ శూన్యాన్ని భర్తీ చేయడానికి దైవం వచ్చాడు. వాసుదేవుడు చిన్నదానిని తీసుకుని కృష్ణుని ఆమె ఒడిలో ఉంచాడు. ఆమె ముఖంపై ఒక వెలుగు మెరిసింది. ఈరోజు యశోదమ్మ తల్లి అయింది భగవంతుడి తల్లి. చిన్న బిడ్డలా కనిపించిన అతడి నవ్వు ప్రపంచాన్ని నవ్వించింది. ఒక్క చిరునవ్వుతో గోకులం కరిగిపోయింది. పాల మడుల్లోనూ వంటింటి గోడల్లోనూ ఆ నవ్వు ప్రతిధ్వనించసాగింది. కృష్ణుడు నవ్వాడు. అంతే, మమకారం జన్మించింది. ఇదే సమయంలో కృష్ణుని చంపాలని ఓ రాక్షసుడు శపథ రూపంలో వచ్చాడు. వాడికి తెలియదు ఈ పసుకూనలో పరమాత్మున్నాడని. తల్లి యశోద పక్కన పెట్టిన బిడ్డ తన లేత పాదంతో ఆ బండిని తన్ని పడగొట్టి శకటాసురుడిని సంహరించేశాడు. శబ్దంతో మేలుకున్న గోకులం ఇక తలసికించుకోకముందే కృష్ణుడు తొలి రాక్షసుని నిర్మూలించాడు. ఇది కేవలం మొదటి భాగం. శ్రీకృష్ణుని అల్లరి ఇంకా మొదలైంది. ఇలాగే లీలలు తెలుసుకోవాలంటే GK Sobhagyavathi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో గోప్యాలు, ఇంకా ఎన్నో అద్భుతాలు మీకోసం వస్తున్నాయి. ఈ కథ నచ్చిందా? లైక్ చేయండి, మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. మన హిందూ ధర్మాన్ని ప్రపంచానికి చాటుదాం. ఈ పవిత్ర ప్రయాణంలో ప్రేమతో, భక్తితో మా GK Sobhagyavathi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.